సమాజంలో గొప్ప విలువలతో కూడిన సమాజ శ్రేయస్సుకై అభివృద్ధి ఫలాలు అందరికీ సమానంగా అందించాలనే లక్ష్యంతో ఏర్పాటు చేసిన ఏకైక పార్టీ జై భారత్ నేషనల్ పార్టీ అని గుంటూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి కుర్నాల వెంకట సతీష్ అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పార్లమెంట్ అసెంబ్లీ నియోజకవర్గాలలో విలువలతో కూడిన వ్యక్తులను అభ్యర్థులుగా నియమించడం జరుగుతుందని, దానిలో భాగంగానే గుంటూరు పార్లమెంట్ అభ్యర్థిగా నియమించినందుకు జేడీ లక్ష్మీనారాయణ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. సమాజంలోని అవినీతిని అంతం చేసి అభివృద్ధి ఫలాలను అందరికీ సమానంగా పంచి ప్రతి ఒక్కరి జీవితాలలో వెలుగును నింపేందుకు కృషి చేస్తామని అంటున్న పార్లమెంట్ అభ్యర్థి కె హరి వెంకట సతీష్తో మా special correspondent Kondalarao face to face.
Guntur parliament అభ్యర్థిగా కూర్నాథ హరి వెంకట సతీష్ జై భారత్ పార్టీ తరఫున ఎన్నికల బరిలో నిలుస్తున్న సందర్భం అయితే ఉంది. ఇప్పుడు మనతో పాటు సతీష్ గారు ఉన్నారు. అసలు ఎలక్షన్ ఎలా జరుగుతుంది, ఎలక్షన్ క్యాంపెయిన్ ఎలా మొదలు పెడుతున్నారు అనే దాని మీద మనం ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, జై భారత్ పార్టీ తరఫున మీరు నిలబడుతున్నారు, జేడీ లక్ష్మీనారాయణ గారు మీకు అవకాశం ఇచ్చారు, మీరు గుంటూరు తరఫున ప్రజలకి ఏం చెప్పబోతున్నారు?
అవునండి. అవునండి. నమస్కారం అండి. నా పేరు కూరనాల హరివెంకట సతీష్ అండి. నేను ఎం ఎంపీగా నించున్నాను అండి, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ని. నాకు ఈ అవకాశం ఇచ్చిన జేడి లక్ష్మణ్ జేడి లక్ష్మణ్ గారికి ధన్యవాదాలు. అలాగే ఇప్పుడు నేను చేయబోయే చేయబోయే సహాయం ఏంటంటే మార్పు, ఇంకా మార్పు, పెను మార్పు రావాలి. రాష్ట్రంలో రాజధాని ఉంది లేని ఆంధ్రప్రదేశ్, నాకు రాజధాని పేరు కావాలి. అలాగే అలాగే జనం ఇవాళ ఆంధ్రప్రదేశ్ అంటే ఒకప్పుడు సస్యశ్యామలంగా ఉంది, ఇవాళ డ్రగ్స్ రాజకీయం అన్నా డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్ అని చెప్తున్నానండి. దాన్ని నిర్మూలిద్దాం. రెండో పాయింట్, రైతులు ఒకప్పుడు, ఇప్పుడు మార్పు వచ్చింది. ఈ గవర్నమెంట్కి మనం కొద్దిగా పాజిటివ్గా మాట్లాడుతున్నానండి. ఎందుకంటే రైతుకు సహాయం చేసిన ఒకప్పుడు మరణాలు చాలా ఉండేవి, ఇప్పుడు తగ్గినాయండి. అది ఒక ప్లస్ పాయింట్ అయింది. అట్లాగే ఉన్న గవర్నమెంట్లోంచి మార్పు ఏమంటే రోడ్ల దుస్థితి భయంకరంగా ఉందండి. దాన్ని మార్పు చేయమని మేము అడుగుతాం. ఎందుకంటే మేము చిన్న పార్టీ వాళ్ళు, మేము నేర్చుకోవడానికి వచ్చాం. మా టార్గెట్ అంతా రెండు వేల ఇరవై తొమ్మిది ఇరవై నాలుగు అని కాదు, కానీ ప్రయత్నం చేస్తామండి. కానీ కానీ ఇవాళ ఉద్దేశం ఏంటంటే రైతుకి అవసరమైన రేటుకి రావట్లే, ఉత్పత్తి రేటు రావట్లేదు. ఆ రేటు రేటు రావడానికి మేము ప్రయత్నం చేస్తాం. అట్లాగే ఉత్పత్తిని కొనుగోలు చేసే బాధ్యత మాది అని కాదు, అమ్మిస్తాం. దాన్ని ఎట్లాగంటే బీ టు బీ అంటానని, బిజినెస్ టు బిజినెస్ లాగా చేస్తాం. అలాగే వేర్ హౌసెస్ లేవు, అవి క్రియేట్ చేయిస్తాం. ఎవరితో? సెంట్రల్ గవర్నమెంట్ని తల వంచి పని చేయించుకున్నాం ఇక్కడ. నెక్స్ట్ వాటర్కి ఇరిగేషన్ ఉంది, పోలవరం పూర్తి చేస్తాం. అంటే ఎట్లా మీతో పని చేయిస్తాం తప్ప మేము అని ఒప్పుకోవట్లే. మేము చిన్న పిల్లవాళ్ళమండి, అంటే చిన్న పార్టీ మాదే అని కాదు, మాకు అవకాశం తక్కువ ఉన్నా కానీ పని చేసి పెడతాం. సో ఈ మార్పు. అలాగే యువతకి యువతకి ఇవాళ యువతకు ఉన్న పొజిషన్ ఏంటంటే ఉద్యోగాలు లేవు. ఉద్యోగాలు కల్పించడానికి మేము ఉన్నాం. ఎట్లా?
మీరు ముందుకు రండి. స్కిల్ లేబర్కి డిమాండ్ ఉంది ఇవాళ. మీ యొక్క స్కిల్స్ మాకు ఉంటే మాకు మాకు పోస్ట్ చేయండి. మేము నెక్స్ట్ మాకు ఒకటే అడుగుతాం, మా పార్టీ ఆఫీస్ నుంచి మేము ఒక టీం పెడతాం. Skilled labour with what you required, please mail to my email. Please note down my email Satish Swiss at Gmail dot com అని ఒక మెయిల్ పెడతాం. దాని నుంచి మీరు నాకు మెయిల్ చేయండి. అది కూడా with the permission of our head J D Lakshmi గారిని అడిగి వారు ఒప్పుకుంటే అది చేస్తాను, లేకపోతే నాకు లేదు. ఎందుకు ఇంకొకటి, ఎందుకంటే ప్రతి ఒక్క విషయం వారి నుంచి పర్మిషన్ తీసుకుని చేస్తాం. ఇంకొకటి, ఇప్పుడు ఇవాళ డ్రగ్స్ రా అన్నారు. డ్రగ్స్ అంటే ఏమిటి కాదు, మీకు తెలుసు. బ్లేడ్ల బ్యాచ్ నుంచి అందరూ పాడైపోతున్నారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో బ్లేడ్ల బ్యాచ్ అని అంటే ఒక ప్రత్యేకత. వంద రూపాయలకి చంపుతానండి ఇవాళ. అది ఉండ అంటే బీహార్లో తయారని చెప్తున్నానంటే తప్పు, కానీ అలా చేయడానికి అవకాశం చూపిస్తుందని చెప్పి పబ్లిష్ చేస్తున్నారు. కాదు, మార్పు చాలా చేస్తున్నారు. ఉన్న గవర్నమెంట్ కూడా సహాయం చేస్తుంది, కానీ ఇంకా మార్పు చేయాలి. రోడ్లు విధానం వరస్ట్గా ఉంది, దాన్ని బాగు చేయని చెప్తున్నామండి. అట్లాగే ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగుంది. ఒకప్పుడు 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 ఎక్స్ పార్టీ వాళ్ళు చేసినప్పుడు వ్యాపారం చేశారు. ఇవాళ why party అనే గవర్నమెంట్ సహాయం చేస్తుంది. కాకపోతే ఇంకొకసారి అవకాశం ఇస్తే వాళ్ళకి చేసుకుంటాను. అలా కాదంటలేదు, మాకు అవకాశం అండి, మేము చేసి చూపిస్తాం. కాదు మనం నమ్మాలి కాబట్టి ఒక్కసారి చిన్న అవకాశం మాకు ఇస్తే దాన్ని నిరూపించుకొని చేస్తాం. ఇంకొకటి నా ఒకటి పెద్ద మనవి ఏంటంటే, ఓటు కొనవద్దు, అమ్ముడు పోవద్దు. అయ్యా ఇవాళ మీరు ఇచ్చే ఒక ఓటు డబ్బు తీసుకుంటే ఐదేళ్ళు మీరు బాకీ ఉంటారు. ఎట్లా? సుమారు అంతకుముందు ఓటుకు మూడు వేల రూపాయలు, ఇవాళ పదివేలు దాకా అవుతుందని చెప్తున్నానండి. మేము ఒక పైసా ఏమో ఎవరికి ఇవ్వము, మాకు సంబంధం లేదు. ఓటు లేకుండా డబ్బు లేకుండా రావంటే పిచ్చి అంటారు, కానీ తప్పండి. నీ విలువ అంతా ఓటుకు నువ్వు సపోజ్ సుమారు ఒక ఇంటి మనిషి ఒక కుటుంబంలో వారు ఓట్లకి నాలుగు ఉంటే నాలుగు ఓట్లకి ఎంత, నాలుగు పదులు నలభై వేలు తీసుకుంటారు. కానీ తాత్కాలికమే, తాత్కాలికమే. ఎట్లా? ఈ ఓటును అమ్ముడు పోతే ఒక రోజుకి నీ విలువ నాలుగు రూపాయలు అంటే నీ బతుకింతేనా? మారు, ఓటు వేయించుకో. అలాగే ఇంకొకటి, మేము నెక్స్ట్ ఎక్కువ ప్రయారిటీ ట్రాన్స్జెండర్కి ఇస్తామండి. అంటే కొజ్జాలని కాదు, వాళ్ళు శివపార్వతులు లెక్క మాకు. శివపార్వతులు అంటే ట్రాన్స్జెండర్, వాళ్ళని మేము పూజిస్తామని కాదు, వాళ్ళకి మా మా దాని నుంచి ఒక నాలుగైదు సీట్లు అవకాశం ఇస్తామండి. వాళ్ళు మీకు తెలుసండి, ఆంధ్రప్రదేశ్ దాదాపు నలభై వేలు ఉన్నారు. వాళ్ళందరూ మాకు సహాయం చేస్తారు. వాళ్ళని మనం గౌరవిస్తే అంత గౌరవిస్తారు. నెక్స్ట్, ఇవాళ ఉన్న పరిస్థితి ఎలా ఉంది తెలుసా? కుటుంబం పరిస్థితి ఎలా ఉంది తెలుసా? మొగుడు పెళ్ళం బిడ్డ. మాకు అలా వద్దండి. మొగుడు పెళ్ళం బిడ్డ, తల్లి తండ్రి అత్తమ్మ ఉండాల.
ఆ మార్పు చేయాలి. ఇవాళ మన రాష్ట్రంలో స్కిల్ లేబర్ లేదండి. కాలేజెస్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, క్వాలిటీ ఎడ్యుకేషన్ లేదు. ఆ ఎడ్యుకేషన్ కోసం మార్పు చేద్దాం. అట్లాగే అట్లాగే ఇవాళ క్యాస్ట్ తీసి పక్కనేయండి. నేను చిన్న ఉదాహరణ అడుగుతానండి. మీ ఒంట్లో ఉన్న రక్తం పేరు ఏంటి? ఉన్నాయి రెండే రెండు, ఓ పాజిటివ్, ఓ నెగిటివ్. ఒక చిన్న సహాయం చేస్తాను నాకు. మీరు హాస్పిటల్లో చేరితే మీరు మా కమ్మవారి రక్తం, నాయుడు రక్తం, బీసీ రక్తం అడుగుతారండి. రక్తం బాటిల్ అడుగుతారు. నాకు కావాల్సిన మీ ఒంట్లో కోస్తే వచ్చేది ఏంటి? Blood is red colour blood, not caste blood. దయచేసి క్యాస్ట్ రిమూవ్ the caste. కలుద్దాం, కలిసి పనిచేద్దాం. నాకు ఇచ్చిన అవకాశం ఎందుకు ఎన్ స్టూడియో వాళ్ళకి నమస్కారం, ధన్యవాదం. మీ సతీష్, జయ భారత్ పార్టీ నుంచి.
సార్, గుంటూరు పార్లమెంటు పరిధిలో హేమా హేమీలు పోటీ చేస్తున్నారు, వాళ్ళు తాయిలాలని అప్పచెప్తున్నారు. మీరు ఎలాంటి భరోసా ఇస్తారు ప్రజలకి?
అయ్యా, మీరు కావాలంటే వాళ్ళ డబ్బులు తీసుకోండి, వాడుకోండి. ఎందుకంటే ఇది పరుల సొమ్ము, ఇది పరుల సొమ్ము. శుభ్రంగా తీసుకోండి, వాడుకోండి. కానీ ఆలోచించండి, మీరు దయచేసి అమ్ముడు పోవద్దు, అమ్ముడు పోవద్దు, అమ్ముడు పోవద్దు. ఎందుకంటే మీ విలువ నాలుగు రూపాయలు ఆ రోజుకి, మీ బతుకంతేనా? మీరు వాళ్ళకి దాసం అవ్వద్దు, డబ్బులు తీసుకోవద్దు. తీసుకోండి, వాడుకోండి, మీ బాకీ తీసుకోండి. ఒక ఎక్స్ వాడి పార్టీ వాడు ఒక రూపాయి ఇస్తే తీసుకోండి, ఒక వై వాడు ఒక రూపాయి ఇస్తే తీసుకోండి, ఒక జెడ్ వాడు ఒక రూపాయి తీసుకోండి, అందరు తీసుకోండి, అందరూ తీసుకోండి. కానీ మేము అడుగుతుందంటే మీ సమస్యలు మా బ్యాలెట్ బాక్స్లో వేయండి. ఏది వార్డు వరకు మేము అడుగుతాం, వచ్చి మా టీం వస్తుందండి, మేము వస్తున్నాం, మీతో అడగడానికి వస్తాం. మీ వార్డులో సమస్యను రాసి మాకు ఇవ్వండి. ప్రతి ఒక్క కుటుంబం మేము పనిచేస్తాం. అంటే మాకు సమయం తక్కువ ఉంది కాబట్టి మా మెయిల్స్కి పంపించండి, మేము చూసుకొని వచ్చి మేము కలిసి మీకు సాయం చేస్తామండి.
మరి ఎప్పటి నుంచి ప్రచారం మొదలు పెడుతున్నారు?
రేపు నుంచి అండి, రేపే. ఎందుకంటే మాకున్న సమయం ముప్పై ఐదు రోజుల కన్నా ఎక్కువ లేదు. మే పదమూడు మనకి ఎలక్షన్ అండి. అంటే మధ్యలో ఎన్ని సెలవులు ఉన్నాయి అంతేనా? మాడచ్చా? మే పదమూడు, ఇవాళంతా ఏప్రిల్ పది. అంటే మాకు ఉన్న అవకాశం ముప్పై రెండు ముప్పై మూడు రోజులు ఉంది. మా అంతా ఎక్కువ లేదు. సో మాకు అవకాశం లేదు. కానీ ఫేస్బుక్, నెక్స్ట్ జా మెయిల్, అన్ని రకాలుగా ప్రింట్ మీడియా కాకుండా ఆన్లైన్ యాప్స్ ద్వారా మీ ముందుకు మేము వస్తాం. అంతేకాదండి, ఇంకొకటి మాకున్న టీము చాలా ఉంది, చాలా ఉంది. మేము చెప్పం, చేసి చూపిస్తాం. So be prepare for war in elections కాదు, play in elections. How? Just you playing a chess game in elections. చదరంగంలో అందరూ పావులే, ఏ పావు ఇప్పుడు తెలియదు. దయచేసి అందువల్ల don't think it's a war, it's a friendly friendly game. ఇవాళ మీరు గెలవచ్చు, రేపు మీరు గెలవచ్చు, నీవు గెలవచ్చు. కానీ అందరినీ అది ఒకటే అడుగుతాం, మార్పు అడుగుతాం. అయ్యా ఆంధ్రప్రదేశ్కి పేరు ఇవ్వండి అయ్యా, క్యాపిటల్ ఇవ్వండి అయ్యా, మంచినీళ్ళు ఇవ్వండి అయ్యా, ఏం చేయడానికి మేము వస్తుంది తప్ప మాకు మిగతా ఉద్దేశం లేదు. మీరు దయచేసి అలా తెలుసుకొని చేయండి.
ఆంధ్రప్రదేశ్లో మార్పు కోసం జై భారత్ పార్టీ ముందుంటుందని, ప్రతి ఒక్కరూ ప్రజలు ఓటు వేసేటప్పుడు ఆలోచించాలంటూ కూడా వెంకట సతీష్ గారు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది.